నిజమైన వెలుగు ఉండెను, అది లోకంలోని మనుషులను వెలిగించుచున్నది. ఇది అపోస్తలుడైనటువంటి యోహాను యేసుక్రీస్తు గురించి ఇస్తున్నటువంటి సాక్ష్యం. అయితే నిజమైనటువంటి వెలుగు దేవుని యొక్క జ్ఞానాన్ని మనుషులకు తెస్తుంది అనేటువంటి విషయాన్ని మనం గుర్తించాల్సినటువంటి వారమైన. మార్గాన్ని చూపించే కాంతియే నిజమైనటువంటి వెలుగు. ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు వెలుగుతో పోల్చబడ్డారు. అది మాత్రమే కాకుండా తండ్రి వద్దకు తానే మార్గమై ఉన్నాడు అనే విషయాన్ని మనకు తెలియపరిచాడు. అయితే బాగా వెలుగుతున్నటువంటి గదిలో ఫ్లాష్ లైట్ యొక్క అవసరత ఏమాత్రం కూడా లేదు. ఎందుకంటే వెలుగుతుంది కాబట్టి, కాంతి ఉంది కాబట్టి ఆ ఫ్లాష్ లైట్ యొక్క అవసరత ఏమాత్రం లేదు. అదే ఆ గదిలో ఉన్నటువంటి వెలుగు పోయినట్లయితే మనం ప్రమాదంలో ఉన్నాము, మనం దేన్ని చూడలేము, ఏ పని చేయలేము. అలాగే లోకంలో అంధకారము, పాపం అనేటువంటి అంధకారం చేత బంధింపబడి ఉన్నటువంటి స్థితిలో ఉన్నటువంటి మానవుల్ని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దేవుని యొక్క జ్ఞానం చేత దేవుని యొద్దకు నడిపించేటటువంటి ప్రయత్నంలో ఆయన మార్గమై ఉన్నాడు, ఆయన వెలుగై ఉన్నాడు. కాబట్టి వాస్తవాన్ని మనం గుర్తించేటటువంటి ప్రయత్నం చేస్తున్నప్పుడు యోహాను వెలుగు గురించి ఏం చెప్తున్నాడు? యేసు మనుషులకు వెలుగై ఉన్నాడు. చీకట్లో వెలుగు ప్రకాశిస్తుంది కాబట్టి మానవులకు ఆ వెలుగు యొక్క అవసరత ప్రాధాన్యమైనటువంటి అంశమై ఉన్నది వారి జీవితాల్లో. యేసు ప్రతి మనిషికి వెలుగై ఉన్నాడు అనే విషయాన్ని గుర్తిస్తున్నాడు. ఆ క్రమంలో వెలుగు యొద్దకు మనుషులు రావాల్సినటువంటి వారై ఉన్నారు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి నిజమైనటువంటి వెలుగు దేవుని యొక్క జ్ఞానాన్ని ప్రచురిస్తున్నప్పుడు, దేవుని యొక్క జ్ఞానం యొద్దకు మనుషులు నడిపించేటటువంటి ప్రయత్నం చేస్తున్నప్పుడు, మార్గాన్ని చూపించే కాంతియే నిజమైనటువంటి వెలుగై ఉన్నప్పుడు ఆ వెలుగు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు అని చెప్పి అపోస్తులైనటువంటి యోహాను యోహాను సువార్త ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనంలో తెలియజేస్తున్నాడు. కాబట్టి నిజమైనటువంటి వెలుగు ఉండెను, అది లోకంలోకి వచ్చు ప్రతి మనిషిని వెలిగించున్నది. కాబట్టి ఎవరైతే క్రీస్తు యొద్దకు వస్తారో వాళ్ళు ఆ వెలుగు ద్వారా వెలిగింపబడి తమలో ఉన్నటువంటి అంధకార స్థితిని పోగొట్టుకుని వారు దేవుణ్ణి గుర్తెరగడానికి, దేవుణ్ణి తెలుసుకోవడానికి, దేవుని యొక్క చిత్తానుసారంగా బ్రతకడానికి ఒక అవకాశాన్ని దేవుడు క్రీస్తు వారి ద్వారా మానవులమైనటువంటి మనకే అనుగ్రహించినాడు. కాబట్టి వెలిగింపడాలన్నా ఆధ్యాత్మికంగా, ఆత్మీకంగా, ఆత్మ సంబంధమైనటువంటి జీవితంలో మార్పు సంపాదించుకోవాలన్నా, నిజదేవుణ్ణి తెలుసుకోవాలనుకున్నా మనం వెలుగై ఉన్నటువంటి క్రీస్తు యొద్దకు రావాల్సినటువంటి వారమైనా, తద్వారా ఆయన దగ్గరికి వెళితే ఆయన మనల్ని వెలిగిస్తాడు అనే విషయాన్ని మనం గుర్తించాల్సినటువంటి వారమైనా.